హాయ్ అండి, welcome to GS property. ఈరోజు డాంబర్ రోడ్కి ఆనుకునే మూడు ఎకరాల భూమి చూడడానికి వచ్చాము. మీరు చూడొచ్చు, ఇది డాంబర్ రోడ్కి ఆనుకునే ఫస్ట్ బిట్ మనకు మూడు ఎకరాల భూమి అయితే అమ్మకానికి వచ్చింది. మీరు వీడియో పూర్తిగా చూడండి. లొకేషన్ వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్ జహీరాబాద్ డివిజన్ ఝరాసంగం మండల్ అండి. విలేజ్ వచ్చేసి మాస్నూర్ విలేజ్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఈ రోడ్ వచ్చేసి మనకు బర్దీపూర్ టు మాస్నూర్ వెళ్ళే రోడ్డు ఏదైతే నీమ్స్కు రోడ్ ఉందో ఆ రోడ్కి ఫస్ట్ బిట్ మనకు మూడు ఎకరాల ప్రాపర్టీ డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి సేల్కు రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైడ్ చేయండి. ఇది నీమ్స్ సరౌండింగ్లో చాలా తక్కువ రేట్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి రెండు వందల డెబ్బై ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. మూడు ఎకరాల ప్రాపర్టీ ఉంటుంది. టోటల్ ఈ ల్యాండ్ వచ్చేసి వీళ్ళకు సిక్స్ ఎకర్ ఉంది. ఇందులోంచి కేవలం మూడు ఎకరాలు మాత్రం సేల్కు పెట్టేస్తున్నారు. దీంట్లో మొత్తం షుగర్ కేన్ ఉంటుంది. రెండు బోర్లు ఉన్నాయండి మనకు. ఇది ఏదైతే హండ్రెడ్ ఫీట్ నీమ్స్ ఏదైతే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉందో అక్కడ నుంచి చూసుకుంటే హాఫ్ కిలోమీటర్ అవుతుంది. విలేజ్ నుంచి మాస్నూర్ విలేజ్ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. మాస్నూర్ టు బర్దీపూర్ ఏదైతే రోడ్ ఉందో ఆ రోడ్కి ఫస్ట్ బిట్టు ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఇది జహీరాబాద్ నుంచి చూసుకుంటే కేవలం ఆరు కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఇంట్రెస్ట్ వాళ్ళు మన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైడ్ ఇచ్చండి. చాలా ఛాన్స్ ప్రాపర్టీ అర్జెంట్ సేల్కు ఉంది. మీరు సాయిల్ చూస్తున్నారు, ప్యూర్ అగ్రికల్చర్ ఉంటుంది. టోటలీ షుగర్ కేన్ వేశారు ఇందులో. Black top road first bit ఇది. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు వన్ సిఆర్ సిక్స్టీ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇలా మొత్తం షుగర్ కేన్ ఉంటుంది. మూడు ఎకరాల్లో ఆరు ఎకరాలు ఉంది మొత్తానికి. ఇందులోంచి మూడు ఎకరాలు మాత్రం సేల్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సైడ్ విజిట్ చేయండి. చాలా ఛాన్స్ ప్రాపర్టీ. నీమ్స్ సరౌండింగ్స్లో చాలామంది ల్యాండ్స్ చూస్తున్నారు. ఈ ప్రాపర్టీ చూడండి, నీమ్స్కి నియర్ బై ఉంటుంది. ఇక్కడ నుంచి నీమ్స్ వచ్చేసి టూ కిలోమీటర్స్లో నీమ్స్ ఉంటుంది. జహీరాబాద్ నుంచి ఆరు కిలోమీటర్ అవుతుంది. హండ్రెడ్ ఫీట్ అయితే నీమ్స్ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉందో అక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ.